యుఎస్ ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు, వెళ్ళక ముందు మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అదేంటంటే అక్కడ కల్చర్ ఎలా ఉంటుంది, అక్కడ విధానాలు ఎలా ఉంటాయి, అక్కడ ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అవన్నీ చెప్తూ, ఆ ట్రైనింగ్ లో భాగంగా మాకు ట్రైనింగ్ ఇస్తున్న ఆ ట్రైనీ ఏం చెప్పారంటే, ఒక మాట చెప్పారు ఆ ట్రైనర్. వారు చెప్పిన మాట ఏంటంటే, ఇండియాలో ఏం చేసినా గుంపు గుంపుగా వెళ్ళిపోతుంటాం, అక్కడ అలా వెళ్ళకూడదు మీరు. ఇప్పుడు ఇండియాలో టీకి వెళ్ళాలంటే గుంపు అందరూ బ్యాచ్ అందరూ కలిపి వెళ్తారు, భోజనానికి వెళ్ళాలంటే అందరం కలిపి, మనకు ఆ గుంపు టెండెన్సీ ఎక్కువ, మనకి అందరం కలిపి చేయాలి, అందరం కలిపి ఉండాలని. అక్కడ మీరు వెళ్ళకూడదు, ఏదైనా పనికి వెళ్ళినా ఏదైనా చూసుకున్నా మీ పని ఏదో మీరు చూసుకోవాలి తప్ప గుంపులు గుంపులుగా ఇండియాలో లా ఉంటానంటే అక్కడ కుదరదు. You have to do it alone. అంటే అవసరమైతే వర్క్ విషయంలో ఎవరితోనో మాట్లాడడం చేయడం ఓకే, కానీ అన్నిటికీ గుంపులు గుంపులుగా వెళ్ళడానికి అట్లా అలవు చేయబడదు అని ఒక మాట చెప్పారండి. నిజమే, కొన్నిసార్లు గుంపులో ఉంటే గుంపులో ఉన్న అందరి మాటలు మన మనసును ప్రభావితం చేస్తూ ఉంటాయి. గుంపులో ఉన్న అందరి విధానాలు మనం ఫాలో అవ్వాలని కొన్నిసార్లు మనం నిర్బంధ పెట్టబడుతూ ఉంటాం. ఒంటరిగా నువ్వు ఉంటే నీలోకి నువ్వు చూసుకోవడానికి, నీ దేవుని వైపుకు చూడడానికి నీకు సమయం దొరుకుతుంది, కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎంతసేపు చుట్టూ జనాలు, చుట్టూ ప్రజలు, చుట్టూ కుటుంబీకులు, చుట్టూ స్నేహితులు అంటే అసలు నీలో నువ్వు ఆలోచించుకోవడానికి, నీతో నువ్వు మాట్లాడుకోవడానికి, నిన్ను సృజించిన దేవునితో సమయం గడపడానికి ఇంకెక్కడ ఉంటుందండి సమయం? యాకోబు అంట పెద్ద కుటుంబం, మనందరికంటే పెద్ద కుటుంబం, వారందరినీ తనకంటే ముందు యబ్బోకు రేవు దాటిన తర్వాత పంపివేసి తాను ఒంటరిగా మిగిలిపోయాడు అనే మాట వాక్యంలో మనము గమనిస్తున్నాం. యాకోబు ఒంటరిగా దేవునితో గడిపాడు. నూతన నిబంధనలో బేతనీ అనే ఒక గ్రామం ఉందండి, తెలుగులో బేతనియా అంటారు. ఆ బేతనియా అనే గ్రామంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు. మరియా, మార్తా, లాజరు ముగ్గురు ఉంటే యేసు ప్రభు వాళ్ళ ఇంటికి వెళ్తే ముగ్గురు మూడు రకాలుగా బిహేవ్ చేశారండి. నిజమే, ఈ ప్రపంచంలో ఏ ఇద్దరు కూడా ఒకలా ఉండరు, మనందరం యూనికే, మనందరం డిఫరెంటే. సో యేసు ప్రభు మరియా, మార్తా, లాజరు ఇంటికి వెళ్తే లాజరేమో యేసయ్యని చూడగానే పారిపోయేవాడంట. అమ్మో వచ్చాడండి బాబు యేసుప్రభు, మళ్ళీ పట్టుకున్నాడు అంటే వదిలిపెట్టాడు, యక్ష ప్రశ్నలు అడుగుతాడు, ప్రార్థన చేసుకుంటున్నావు అంటాడు, లేకపోతే మందిరానికి వెళ్తున్నావు అంటాడు. కొంతమందికి యవనస్తులకి పాస్టర్ గారిని చూడగానే ఎలర్జీ అనమాట. ఇంటికి పాస్టర్ గారు రాగానే అమ్మా నాన్నేమో రండి పాస్టర్ గారు, చాలా సంతోషం మీరు మా ఇంటికి రావడం అంటే, ఆ ఇంట్లో కొడుకు అనుకుంటాడు, ఎందుకు వచ్చాడయ్యా బాబు, ఇప్పుడు ఈయన కంట నేను పడ్డానంటే ఒక అరగంట క్లాస్ ఇస్తాడు, మళ్ళీ నా టైం వేస్ట్ అని కొన్నిసార్లు తప్పించుకొని వెళ్ళిపోవాలనుకుంటారు.
యేసు ప్రభు లాజర్ ఇంటికి వెళ్ళినప్పుడు లాజర్ అలాగే తప్పించుకొని వెళ్ళిపోయేవాడు. లాస్ట్కి ఆత్మీయంగా చనిపోయిన స్థితిలోనే ఉన్నాడు, శారీరకంగా కూడా మరణం అయిపోయాడంట లాజర్. ఎందుకంటే యేసయ్యతో సహవాసం లేకపోతే అదే జరుగుతది. జీవాధిపతి అయిన యేసయ్య ప్రతిసారి వాళ్ళ ఇంటికి వస్తుంటే ఆయన్ని వద్దు వద్దు అనుకుంటే, జీవం వద్దనుకుంటే మరణమే దక్కుద్ది. మరి లాజర్ ఆ తర్వాత చనిపోయాడు, మనకు వాక్యంలో తెలుసు. సరే, యేసు ప్రభు వచ్చినప్పుడు లాజర్ ఏమో ఎస్కేప్ అయిపోయేవాడు, మార్తమ్మేమో కిచెన్ లో ప్రవేశించేసేది. యేసు ప్రభుని చూడగానే టెన్షన్ టెన్షన్ గా టీ పెట్టాలి, కాఫీ పెట్టాలి, స్నాక్స్ చేయాలి, దోశలు వేయాలి, బిర్యానీ చేయాలి, మరి ఏమేం చేసేదో తెలీదు. ఆవిడేమో కిచెన్ లోకి వెళ్ళిపోయేది. ఒక్క ఆమె మాత్రం యేసయ్య పాదాల దగ్గర కూర్చునేదంట. చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయము 42వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. లూకా సువార్త 10వ అధ్యాయం 42వ వచనం. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. 39వ వచనం, ఆమెకు మరియాను సహోదరి ఉండెను, ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చునేదంట. ఆమె ప్లేస్ ఏంటంటే, ఆమె ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే యేసయ్య పాదాలు. ఆమె చేసే ఫేవరెట్ థింగ్ ఏంటంటే యేసయ్య మాటలు వినడం. ఈ రోజుల్లో యవనస్తులు మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళంటారు ట్యాంక్ బండ్ అంటారు, లేకపోతే నెక్లెస్ రోడ్ అంటారు, లేకపోతే పలానా పార్క్ అంటారు, పలానా ఎంటర్టైన్మెంట్ సెంటర్ అంటారు. మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళాలనుకోవడం, వాళ్ళిల్లు వీళ్ళిల్లు, లేకపోతే బైకుల మీద తిరగడం, ఇవన్నీ చెప్తారేమో ఫేవరెట్ థింగ్స్ అంటే. కానీ మరియకు ఫేవరెట్ ప్లేస్ ఏంటి అంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చోవడం. ఆమెకి ఇష్టమైన పని, ఫేవరెట్ థింగ్ టు do ఏంటి అంటే యేసయ్య మాటలు వినడం. దేవుడు యేసయ్య మరియను మెచ్చుకున్నాడండి. యేసయ్య కూడా మెచ్చుకుంటాడా? మెచ్చుకుంటాడు. మెప్పు అనేది ఎంతమందికి ఇష్టం లేదండి? నన్ను ఎవరు మెచ్చుకోకూడదని ఎవరైనా కోరుకుంటారా? ఎవరైనా మనల్ని మెచ్చుకుంటే ఆ రోజు కొంతమంది భోజనం మానేస్తారు కదండి. బా నన్ను మెచ్చుకున్నారు అని ఎంత సంతోషపడిపోతారు. యేసు ప్రభు యొక్క మెప్పును మరియ సంపాదించుకుంది. ఎందుకు అని ఆలోచిస్తే యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటుంటే యేసయ్య అన్న మాట ఏంటంటే, ఈమె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొని, she chose what is best, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ఇప్పుడు యాకోబు జీవితానికి తిరిగి వద్దాం మనం. ఆదికాండం 32వ అధ్యాయంలో మొట్టమొదటి అనుభవము, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పంపించేసి దేవునితో ఒంటరిగా సమయము యాకోబు గడపడం ప్రారంభించాడు. మనం కూడా ఫ్యామిలీ అందరినీ అసలే లాక్డౌన్ ఇంట్లోంచి బయట దోసేసి ప్రార్థనలు కూర్చుందామండి. అది కాదు, మన కుటుంబంలో మన వారందరినీ చూసుకుంటూనే, అందరినీ ప్రేమిస్తూనే, అందరి పట్ల బాధ్యత వ్యవహరిస్తూనే ఉదయం ఎవరు లేవక ముందు ఒంటరిగా యేసయ్యతో ప్రార్థనలో మనం గడపచ్చు. లేక అందరూ పడుకున్న తర్వాత ప్రార్థనలో మనం గడపచ్చు. పనులన్నీ చక్కబెట్టుకున్న తర్వాత ఇంట్లో ఒక గది మనకు దొరికితే అందులో తలుపు వేసుకొని మనం ప్రార్థనలో మన కుటుంబం కొరకు మనము ప్రార్థన చేయొచ్చు. నాకు తెలుసు కొంతమంది నా స్నేహితురాండ్రు నేను చదువుకుంటున్న దినాల్లో వాళ్ళకి ప్రార్థన చేయడానికి ఇంట్లో ప్రార్థన చేయనిచ్చేవారు కాదు. ఇంట్లో అబ్జెక్షన్, ప్రార్థన చేస్తున్నావా నువ్వు, ఆ మతంలో కలిసిపోయావా అని తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతుంటే కొంతమంది నా ఫ్రెండ్స్ బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకునేవారండి. బాత్రూంలోకి వెళ్ళి మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేసుకునేవారు నా స్నేహితురాండ్రు. కొన్నిసార్లు ఆ సాక్ష్యం చెప్తూ ఉంటే నాకు చాలా కన్నీళ్ళు వచ్చేవి. మనకేమో ప్రార్థన చేసుకోవడానికి అన్ని ప్రదేశాలు ఓపెన్ గానే ఉన్నాయి. మనల్ని ప్రార్థన చేసుకుంటే తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు, అవమానకరంగా మాట్లాడేవారు ఎవరు ఉండరు. కానీ మనకి కొన్నిసార్లు ప్రార్థన చేసుకోవాలంటే ఒళ్ళు బద్ధకం. కొన్నిసార్లు ప్రార్థన చేసుకోవాలంటే చేసుకుందాంలేండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఐసీయూలోకి వెళ్ళాక అప్పుడు చేసుకుంటారు కొంతమంది ప్రార్థన కదండి. ఐసీయూలోకి వెళ్ళాక వెంటిలేటర్ మీద ఎక్కక ముందు చేసుకుంటారు, అప్పటిదాకా ప్రార్థన రాదు. అందుకే ఒక సేవకుడు ఏమన్నాడంటే, బలమైన ప్రార్థనలంట కొన్నిసార్లు హాస్పిటల్లో నుండి వెళ్తాయంట దేవుని సన్నిధికి. ఎందుకంటే ఇంకా ఏ ఆశ లేదనుకున్నప్పుడు అప్పుడు చేస్తారంట బలమైన ప్రార్థనలు. అప్పుడు దాకా చాలా మంది చేయరంట. కీడొచ్చాక, నష్టపోయాక, దుఃఖం వచ్చాక, వేదన వచ్చాక ప్రార్థన చేయడం కంటే నీ క్షేమకాలంలోనే అనుదినము నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకుంటే రాబోయే కీడుల నుండి నీవు నేను తప్పించబడతాము. హల్లెలూయా. యాకోబు ఒంటరిగా దేవునితో సమయం